Telugu రాజకీయ రంగంలో vijay sai reddy పేరు తెలియని వారు ఉండరంటే అతిశయోక్తి కాదు. YCP లో ఆయనను మిస్టర్ మేధావి అని పిలుస్తారు. YCP లో ఎన్నో కీలక బాధ్యతలు నిర్వహించిన vijay sai reddy ఉన్నట్టుండి ఎందుకు రాజీనామా చేశారు? కేసుల భయమా? పార్టీలో ప్రాధాన్యత తగ్గిందా? బీజేపీలో చేరేందుకేనా? వైఎస్ ఎన్నో కష్టాల్లో ఉన్నప్పుడు అండదండగా ఉండి ఇప్పుడు దూరం జరగడానికి కారణాలు ఏంటి? వియంకుణ్ణి ఒడ్డున పడేయడానికేనా? ఇలా ఎన్నో ప్రశ్నలు vijay sai reddy రాజీనామా చుట్టూ తిరుగుతున్నాయి. ఇప్పుడు అసలు ఏం జరిగింది? Let us watch the story. Welcome back to spotlight. Telugu రాజకీయ రంగంలో vijay sai reddy పేరు తెలియని వారు ఉండరంటే అతిశయోక్తి కాదు. YCP లో ఆయనను మిస్టర్ మేధావి అని పిలుస్తారు. YCP లో ఎన్నో కీలక బాధ్యతలు నిర్వహించిన vijay sai reddy ఉన్నట్టుండి ఎందుకు రాజీనామా చేశారు? కేసుల భయమా? పార్టీలో ప్రాధాన్యత తగ్గిందా? బీజేపీలో చేరేందుకేనా? వైఎస్ ఎన్నో కష్టాల్లో ఉన్నప్పుడు అండదండగా ఉండి ఇప్పుడు దూరం జరగడానికి కారణాలు ఏంటి? వియంకుణ్ణి ఒడ్డున పడేయడానికేనా? ఇలా ఎన్నో ప్రశ్నలు vijay sai reddy రాజీనామా చుట్టూ తిరుగుతున్నాయి. ఇప్పుడు అసలు ఏం జరిగింది? Let us watch the story.
Andhra రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వైఎస్ కుటుంబానికి వీర విధేయుడు, అక్రమాస్తుల కేసులో ఏటు 16 నెలలు జగన్కు జైలులో సహచరుడు, YCP కీలక నేత, రాజ్యసభ సభ్యుడు vijay sai reddy రాజీనామా చేశారు. ఇక ఏ పార్టీలో చేరను, వ్యవసాయమే నా భవిష్యత్తు అని ప్రకటించారు. రాజ్యసభ సభ్యుడిగా మరో 3 ఏళ్లు పదవీకాలం మిగిలి ఉన్నప్పటికీ శనివారం రాజీనామా చేశారు. అంతకుముందు శుక్రవారం సాయంత్రం ఎక్స్ వేదికగా ఆయన తన రాజీనామా ప్రకటన చేశారు. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, ఏ రాజకీయ పార్టీలోనూ చేరడం లేదు, వేరే పదవులో ప్రయోజనాలో లేక డబ్బును ఆశించి రాజీనామా చేయడం లేదు. ఈ నిర్ణయం పూర్తిగా నా వ్యక్తిగతం, ఎలాంటి ఒత్తిళ్లు లేవు, ఎవరూ ప్రభావితం చేయలేదు అని ఆయన తెలిపారు. గత సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాజయంతో YCP పూర్తిగా డీలా పడిపోయింది. పరాజయం భారం నుంచి పార్టీ అధ్యక్షుడు జగన్ ఇంకా పూర్తిగా కోలుకోలేదు రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వైఎస్ కుటుంబానికి 4 దశాబ్దాలుగా నమ్మిన బంటులా ఉన్న vijay sai reddy చేసిన రాజీనామా YCP లో పెను సంచలనం సృష్టిస్తోంది. జగన్ ఆస్తుల కేసులో అరెస్ట్ అనంతరం జగన్కు సాయిరెడ్డి మరింత సన్నిహితుడయ్యారు. YCP ప్రతిపక్షంలో ఉండగా తెలుగుదేశంపై దూకుడుగా వ్యవహరించారు. మరీ ముఖ్యంగా 2014-19 మధ్య TDP అధికారంలో ఉండగా చంద్రబాబు, లోకేష్లపై వ్యక్తిగత విమర్శలతో విరుచుకుపడ్డారు.
ఒక్క ఆస్తుల కేసులోనే ఏటు కాదు, YCP లోనూ సుదీర్ఘకాలం నంబర్ 2గా సాయిరెడ్డి కొనసాగారు. పార్టీలో సజ్జల రామకృష్ణారెడ్డి క్రియాశీలకమయ్యాక సాయిరెడ్డి పరిస్థితి మారిపోయింది. ఆయనను జగన్ కొన్నాళ్లు దూరంగా ఉంచడం, కొన్నాళ్లు బుజ్జగించడం, ఇలా YCP లో సాయిరెడ్డి పరిస్థితి గజిబిజి గందరగోళంగా తయారైంది. ఒక దశలో ఆయన పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా, ఉత్తరాంధ్ర జిల్లాల సమన్వయకర్తగా చక్రం తిప్పారు. ఆ తర్వాత సాయిరెడ్డిని తప్పించి జగన్ తన బాబాయ్ వైవి సుబ్బారెడ్డికి ఉత్తరాంధ్ర బాధ్యతలు అప్పగించారు. జగన్పై తాను అలిగినా, తనపై జగన్ ఆగ్రహించినా సాయిరెడ్డి మాత్రం ఆయనను అంటిపెట్టుకునే ఉన్నారు. 2014-19 మధ్య రాజ్యసభ సభ్యుడిగా జగన్ కోసం ఢిల్లీలో చక్రం తిప్పారు. ఒక రకంగా 2019 ఎన్నికల నాటికి Janasena, TDP, బీజేపీ ఒకరికొకరు విడిపోవడంలో కూడా vijay sai reddy కీలక పాత్ర పోషించారని రాజకీయ విశ్లేషకులు చెబుతూ ఉంటారు. ఢిల్లీలో జగన్ తరపున పెద్ద లాబీనే నడిపారని అప్పట్లో వార్తలు సైతం వచ్చాయి. YCP లో మొదట రాజ్యసభ సభ్యుడిగా నియమితులైనది విజయసాయిరెడ్డే. వైఎస్ కుటుంబ సభ్యుడిగా మెలిగారు. వైఎస్కు కేవీపీ రామచంద్రరావు ఎలాగో వైఎస్ మరణానంతరం జగన్కు vijay sai reddy అంతటి వాడిగా పేరొందారు. ఇంతకీ విజయసాయిరెడ్డిని పార్టీ నుంచి తరిమేశారా లేక తానే తప్పుకున్నారా అనే సందేహాలు కలుగుతున్నాయి. ఎన్నికల్లో ఓటమి తర్వాత YCP పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. జగన్తో పాటు సాయిరెడ్డిపై కేసుల కత్తులు వేలాడుతూనే ఉంది. దీనికి తోడు తాజాగా కాకినాడ డీప్ సీ పోర్టు వివాదంలో సాయిరెడ్డి నిండా మునిగిపోయారు. బెదిరించి భయపెట్టి పోర్టులో వాటాలు లాక్కున్నారన్న ఫిర్యాదు మేరకు సిఐడి కేసు నమోదు చేసింది. ఈ కేసులో సాయిరెడ్డి కూడా నిందితుడే. దీనిని ఆధారంగా చేసుకుని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా రంగంలోకి దిగింది. సాయిరెడ్డిని పిలిచి ప్రశ్నించింది కూడా. అదే సమయంలో అనూహ్యంగా సండూర్ పవర్లో పెట్టుబడులపైన ప్రశ్నలు సంధించింది. ఈ క్రమంలో కాకినాడ డీప్ పోర్టులో వాటాలను అరబిందో వదిలేసుకుంది. అయినా కేసు మాత్రం అలాగే ఉంది. వీటన్నింటి నేపథ్యంలోనే vijay sai reddy రాజీనామా చేయడం గమనించదగ్గ పరిణామంగా రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. మరోవైపు లోకేష్ రెడ్ బుక్ ఎఫెక్ట్ కూడా ఉందని వార్తలొస్తున్నాయి. ప్రతిపక్షంలో ఉండగా తమని, తమ కేడర్ని ఇబ్బందులు పెట్టిన వాళ్లను వదలనని, వారి పేర్లు రెడ్ బుక్లో రాస్తున్నానని లోకేష్ చెప్పడం తెలిసిందే. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ ఓపెన్ చేసి ఒక్కొక్కరిపై కేసులు నమోదు చేస్తున్నారు. ఈ క్రమంలో విజయసాయిరెడ్డిపై కూడా చాలా కేసులు ఉండడంతో వాటి నుంచి బయటపడడానికి రాజకీయాలకు దూరంగా ఉంటున్నట్టు ప్రకటించారని రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు.
మరోవైపు ఈసారి కూటమి ప్రభుత్వంలో జనసేనాని పవన్ కళ్యాణ్ ఉండడం కూడా విజయసాయిరెడ్డికి ఇబ్బందిగా మారినట్టు తెలుస్తోంది. గతంలో మాదిరి TDP, YCP కుమ్మక్కై నామమాత్రంగా చర్యలు తీసుకునే అవకాశం లేదు. చట్టం విషయంలో పవన్ కళ్యాణ్ చాలా నిక్కచ్చిగా ఉన్నారు. దీంతో చర్యలు తప్పవని భావించి విజయసాయిరెడ్డి సైడైపోయారని తెలుస్తోంది. మరోవైపు జగన్ విజయసాయిరెడ్డిని పక్కన పెట్టినట్టు వార్తలొస్తున్నాయి. బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీ నుంచి వెళ్లిపోవడానికి విజయసాయిరెడ్డే అసలు కారణమని YCP శ్రేణుల్లో జరుగుతున్న చర్చ. ఇదంతా బీజేపీనే ఆడిస్తోందని మరో కథనం. మరోవైపు వీటన్నింటినీ కొట్టిపారేశారు విజయసాయిరెడ్డి. తనకు వ్యవసాయం అంటే ఇష్టమని, అందుకే ఉద్యాన పంటలపై మక్కువ ఎక్కువని ప్రకటించారు. ఏది ఏమైనా వైసీపీలో కీలకంగా వ్యవహరించిన విజయసాయిరెడ్డి ఇప్పుడు అస్త్ర సన్యాసం చేయడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఉమ్మడి ప్రకాశం, ఉమ్మడి నెల్లూరు, బాపట్ల, నర్సరావుపేట జిల్లాలకు YCP ప్రాంతీయ సమన్వయకర్తగా విజయసాయిరెడ్డి పనిచేశారు. YCP అధికారంలో ఉన్న సమయంలో ఉత్తరాంధ్ర పార్టీ ఇన్ఛార్జిగా కూడా పనిచేశారు. వెంకటగిరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసేందుకు గతంలో విజయసాయిరెడ్డి ఆసక్తి చూపారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఆయనను ఎంపీగా రాజ్యసభకు నామినేట్ చేశారు. 2024 సాధారణ ఎన్నికల్లో నెల్లూరు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. చూడాలి మరి భవిష్యత్తులో ఆయన చెప్పినట్లుగా వ్యవసాయం చేస్తారో లేదంటే కొంతకాలం తర్వాత మళ్లీ రాజకీయాల్లోకి అడుగు పెడతారో.